ముందస్తు నోటీసులు ఇవ్వకుండా ఎక్కడా కూల్చివేతలు చేపట్టలేదని సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ తహసీల్దార్ రాధా వెల్లడించారు. పటేల్గూడలోని సర్వే నెంబర్ ఆరు పట్టాభూమిలో అనుమతులు తీసుకుని సర్వే నెంబర్ పన్నెండులోని ప్రభుత్వ భూమిలో నిర్మాణాలు చేపట్టినట్లు వివరించారు. అక్రమ లేఅవుట్లోని నలభై నాలుగు ఇంటిలో ఇరవై ఆరు ఇళ్లను కూల్చినట్లు వెల్లడించారు. మరో ఐదిళ్లలో నివాసం ఉంటున్నందున కూల్చలేదని, వారికి ప్రత్యామ్నాయం చూసుకోవాలని చెప్పినట్లు వివరించారు. మిగతా పన్నెండు మంది ప్రభుత్వ అనుమతులున్నట్లు చూపారని, సర్వే నెంబర్ పన్నెండులో ఎలాంటి అనుమతులు లేవని స్పష్టం చేశారు. కిష్టారెడ్డిపేటలోని కిడ్స్వేర్ ఆసుపత్రి యజమాని రఫీక్ అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారి చెప్పినా వినకుండా ప్రభుత్వ స్థలంలో నిర్మాణం చేపట్టారని వివరించారు. ప్రభుత్వ భూముల్లో అమ్మడం, కొనుగోలు చేయడం చేస్తే కఠిన చర్యలుంటాయని తహసీల్దార్ రాధ హెచ్చరించారు.
అంటే ముఖ్యంగా ఏంటంటే మన దగ్గర ఇప్పుడు హైడ్రాకు ఉన్నటువంటి ఎక్విప్మెంట్ మా దగ్గర లేకపోవడం వల్ల ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ వరకే చేయగలుగుతున్నాం, కానీ పై వరకు మేము చేయలేకపోయాము. ఇవన్నీ కూడా మనల్ని ఇన్ఫర్మేషన్ అడిగి ఉన్నారు. తర్వాత జిల్లా కలెక్టర్ ద్వారా హైడ్రాకు ఇట్లాంటి బిల్డింగ్స్ ఇక్కడ ఉన్నాయి, తర్వాత ఇది ఎంక్రోచ్మెంట్స్ ఇట్లా ఈ విధంగా చేశారని చెప్పడంతో వాళ్ళు మా నుంచి రిపోర్ట్ తీసుకొని వాళ్ళు హైడ్రా ఎస్పీ గారు, డిఎస్పీ గారు ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చేసి ఆ నిర్మాణాలను నిన్న రాత్రి ఒంటి గంట వరకు తొలగించడం జరిగింది.